హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఆల్మోస్ట్ ఆల్ 2025 2 నెలలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ రన్నింగ్లో ఉంది. సో మనం ఏదైతే జనవరి 1వ తేదీన నిర్ణయం తీసుకున్నామో 2025లో ఈ టార్గెట్ అన్నది చేరుకోవాలి. మనం ఏదైతే టార్గెట్ పెట్టుకుంటామో ఆ టార్గెట్ని చిన్న చిన్నదిగా డివైడ్ చేసుకునేసి మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకుందాం. టైం అయితే అస్సలు వేస్ట్ చేయకూడదు దేనికోసము. సో మనకి ఇది ఇంపార్టెంటా, మన సక్సెస్ ఇంపార్టెంటా, అదర్ వర్క్స్ ఇంపార్టెంట్ అనుకుంటే మన సక్సెసే మనకి ఇంపార్టెంట్. సో మన లైఫ్, మన సక్సెస్ మనమే పోరాడాల 100%. ఈరోజు రెగ్యులర్గా నాకు అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, మన యొక్క NVM group of కంపెనీస్లో వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు, సార్ నాకు టైం లేదు, సో నాకు ఒక విముక్తి అనేది దొరకలేదు, సో నాకు అన్ని పరిస్థితులు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దీనికి నేను ఏం ఆన్సర్ చెప్తానంటే, మీకు నీ లైఫ్ కోసం ఎవ్వరూ రారు, వచ్చి హెల్ప్ చెయ్యరు. ఏ దేవుడు వచ్చి నువ్వు ఈ వర్క్ చెయ్యి, నువ్వు సక్సెస్ అవుతావు, నువ్వు ఈ యొక్క ఇన్ని రోజులు దీన్ని చెయ్యి, నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పేసి ఎవ్వరూ చెప్పరు. నిన్ను నువ్వే గెలవాలి, నీ టార్గెట్ నువ్వే చేరుకోవాలి. నువ్వేదైతే నేర్చుకోవాలనో అది నువ్వే నేర్చుకోవాలి తప్ప పక్కవాడు నేర్చుకుంటే బాగుండదు. సో కాబట్టి ఈ యొక్క విముక్తులు, తర్వాత వచ్చేసి దేవుడు వచ్చి నాకు హెల్ప్ చేస్తాడు అనడాలు, లేదంటే నాకు వాస్తు ప్రకారంగా నాకు బాగలేదు అనడాలు, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి. సో మనం సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీరు ప్రతిరోజు ఏం చేస్తున్నారు, మీరు వర్క్ చేస్తున్నటువంటి వేలో మీకు ఏదైతే కావాలనో దాన్ని నేర్చుకుంటున్నారా లేదా. సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది నేర్చుకుంటే నీకు లైఫ్ ఉంటుంది, ఇందులో నువ్వు ఉన్నతమైన శిఖరాలకు ఎదుగుతావు, ఇంత డబ్బు నువ్వు సంపాదించగలుగుతావు లైఫ్లో, నీ యొక్క ఫ్యామిలీ నువ్వు హ్యాపీగా ఉంటారని చెప్పేసి నీకు తెలుసు. బట్ మీరు ఎందుకు నేర్చుకోవడం లేదు? ఎందుకు నేర్చుకోవడం లేదంటే బద్ధకం, బద్ధకం లేదంటే ఏదో ఒక మూమెంటు, అంటే ఎలా పోస్ట్ పోన్ చేయడం. ఏముండదులే, మనము మళ్ళీ నేర్చుకుందామని చెప్పేసి ఈరోజు అనుకున్నామంటే ఇంకా ఈరోజు గడిచిపోతుంది. రేపు అది నేర్చుకునే లోపు ఇంకొక సమస్య నీకు ముందు వచ్చి ఉంటుంది. అప్పుడేమవుతుంది, దీన్ని మర్చిపోతాము, మళ్ళీ దాంట్లో కంటిన్యూ అయిపోతూ ఉంటాం. దానివల్ల మనకు తెలియకుండానే మన లైఫ్ పూర్తి అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ మనం ఏజ్ కూడా అయిపోతుంది.
లాస్ట్కి చనిపోతాం. సో కాబట్టి ఒక టార్గెట్ అన్నది పెట్టుకున్న తర్వాత, ఒక నిర్ణయం అన్నది తీసుకున్న తర్వాత ప్రతిరోజు దానికోసమే కష్టపడండి, దానికోసమే పరితపించండి. సో ఈరోజు నేను 2025లో ఇది నేను చేరుకోవాలంటే ఖచ్చితంగా దాన్ని చేరుకొని తీరాలి మీరు 100%. వేరే పని లేదు నీకు, వేరే అదర్ వర్క్స్ అంటూ ఏమీ ఉండకూడదు. సో అది ఎందుకు పనికిరావు, చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉండాలి తప్ప సో దానివల్ల మీకు ఏ ఉపయోగం లేదు అదర్ వర్క్స్. సో నువ్వు ఏదైతే అనుకున్నావో దాన్ని మాత్రమే ఫోకస్ అయ్యి టైం వేస్ట్ పనులు మాత్రం చేయకు. పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, లేదంటే అక్కడ తిరగడాలు ఇక్కడ తిరగడాలు, నో, నాకు టైం లేదు, నా లైఫ్ చాలా చిన్నది. నేను చెప్పే మాటలు హై టాలెంట్, మంచి తెలివి ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే టెంపరీవన్నీ ఒక్కసారి మనము రుచి చూసేసిన తర్వాత అది అవసరం లేదు మనకి. నో, ఈరోజు మనము నీ యొక్క స్వీట్ మెమరీస్ ఏంటి, ఈరోజు నేను ఒక పార్క్కి వెళ్ళాలి, లేదంటే ఒక దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళి హ్యాపీగా ఉండేసి రావాలని చెప్పేసి అనుకున్నావంటే ఒక్కసారి పోయినావు కదా, ఒకసారి చూసినావు కదా, ఇంకా ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో. వాటన్నిటిని నువ్వు ఒక మనిషిగా ఆస్వాదించాలి. ఆ యొక్క మెమరీస్ని నువ్వు చేరుకోవాలనుకుంటే ఫస్ట్ నువ్వు ఫోకస్ చేయవలసింది ఏంటంటే నీ యొక్క టార్గెట్, నువ్వేదైతే గోల్ అనుకున్నావో దాన్ని అచీవ్ కావాలి. దాన్ని అచీవ్ అయితేనే ఇవన్నీ నెరవేరుతాయి నీకు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 2025ని వేస్ట్ చేసుకోకుండా ఫోకస్ అనేది చెయ్యండి, ఓకేనా? సో మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటున్నప్పుడు ఆ యొక్క నేర్చుకునే విధానంలో మాకు ఎలా నేర్చుకోవాలో తెలియడం లేదు, నాకు నేర్చుకునేది గుర్తుండడం లేదు, నేను ఎలా నా యొక్క శాలరీని గ్రోత్ చేసుకోవాలి, నా లైఫ్లో ఎలా నేను గ్రోత్ అవ్వాలని చెప్పేసి నీకు అంటూ ఒక ఐడియాస్ రాకపోతే ఎస్ 100% యాజ్ ఏ కంపెనీ ఫౌండర్గా నేనున్నాను. సో నాకు కాంటాక్ట్ అవ్వు, రా, డైరెక్ట్గా రా, కూర్చో. వన్ డే కాదు, 2 డేస్ 3 డేస్ నాతో బాగా మాట్లాడు, ఒక మంచి నిర్ణయం తీసుకో. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వేరే పని పెట్టుకోకూడదు. నువ్వు నీ లక్ష్యం దానికోసం మాత్రమే ఫైట్ చేయి. ఎక్కువ రోజులు ఫైట్ చేసమని లేదు, కొన్ని రోజులు ఫైట్ చేసినావంటే లైఫ్లో గెలిచిపోతారు 100%. ఓకేనా? All the best.